వాసవి మాతాకి వాసవి మాతాకి వాసవి మాతాకి.
ఈరోజు పిలవగానే ఇక్కడికి వచ్చిన సూర్యాపేట పెద్దలు, పుర ప్రముఖులు అందరూ సింగిరికొండ రవీంద్రన్న గారు, తోట శ్యామన్న గారు, కుక్కడపు సీనన్న గారు, సీతన్న గారు, పేరు పేరున అందరికి కూడా స్వాగతం చెప్తున్నాము. విషయం ఏంటంటే మన సూర్యాపేట జిల్లా ఎలక్షన్స్, ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్స్ జరగడం జరిగింది. దానిలో భాగంగా కోదాడకి అధ్యక్ష పదవి ఇనామస్ చేసుకోవడం జరిగింది. సూర్యాపేట సెక్రటరీ పదవి కావాలని చెప్పి సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్న, తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్యుల అందరితోని సంప్రదింపులు చేసుకొని ఖచ్చితంగా సూర్యాపేటకి జిల్లా హెడ్ క్వార్టర్స్ ఉన్నందుకు సెక్రటరీ పదవి ఇవ్వాలని చెప్పి జిల్లా అధ్యక్షులైన వెంపటి వెంకటేశ్వర గారికి మేము అడుగుతున్నాము సూర్యాపేట పక్షాన. ఎందుకు అంటే సూర్యాపేట జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇది. ఖచ్చితంగా ఈ జిల్లాకి చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి ఎంతోమంది బీద ఆర్యవైశ్యులు అనేటి వాళ్ళు సూర్యాపేటకు వస్తూనే ఉంటారు. ఇటు వ్యాపారంలోనే కానీ, రెండోది వైద్యం విషయంలోనే కానీ, సూర్యాపేటకి ఏ విషయానికి వచ్చినా కానీ క్రియాశీలకంగా సూర్యాపేటలో ఉన్న పుర ప్రముఖులను, పెద్దలని ఖచ్చితంగా సంప్రదించి వారికి ఏమైనా ఇబ్బందులు ఉంటే తీర్చుకొని వెళ్ళే పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి, మండలాల నుంచి గ్రామాల నుంచి వచ్చే వారికి. ఇది హెడ్ క్వార్టర్స్ కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ క్రియాశీలకంగా ప్రెసిడెంట్ తర్వాత క్రియాశీలమైంది సెక్రటరీ కాబట్టి ఆ సెక్రటరీ పోస్టు ఇక్కడ ఉండాలని చెప్పి పుర ప్రముఖులు అందరం కూడా చర్చించుకోవడం జరుగుతుంది. దాన్ని మా అభ్యర్థన మీరు ఖచ్చితంగా స్వీకరించి ఖచ్చితంగా మాకు సూర్యాపేట జిల్లాకి అవకాశం ఇస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన పెద్దలను కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాము.
జిల్లా జిల్లా మొత్తంలో త్రీ బై ఫోర్త్ యొక్క ఓట్లు సూర్యాపేట తుంగతుర్తే ఉంది. తతిమ దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు ఉన్నాయి. కానీ ఛానల్ సిస్టమ్ ప్రకారంగా హుజూర్ నగర్ ఒకసారి, కోదాడ ఒకసారి, సూర్యాపేట ఒకసారి, తుంగతుర్తి తుంగతుర్తి ఒకసారి అని తిరుమలగిరి ఒకసారి అనే ఉద్దేశంతో ఇంతకుముందు చేసిన దాన్ని బేస్ చేసుకొని ఈసారి అధ్యక్షుడిగా కోదాడలో నిర్ణయించడం జరిగింది. కానీ అదే అధ్యక్షుని పదవి కనుక ఓటింగ్ పెడితే సూర్యాపేటలోనే అధ్యక్ష పదవి వస్తుంటుంది. కానీ మనం ఒక ప్రోటోకాల్ అనుకున్నాం, ఆ ప్రోటోకాల్ నిలబడాలనే ఉద్దేశంతో కోదాడ వారికి ఈసారి ఛాయిస్ ఇస్తే వెంకటేశ్వరరావు గారు అక్కడ అధ్యక్ష అయ్యారు. కాబట్టి మేము ఆ ప్రోటోకాల్ని పాటిస్తున్నాం ఒక సిస్టమేటిక్గా. దాని గురించి ఇప్పుడు మాకు సెక్రటరీ పదవి త్రీ బై ఫోర్త్ ఓట్లు ఉన్నాయి కాబట్టి తుంగతుర్తి సూర్యాపేట కలిసి మా దగ్గర మూడు వేల ఐదు వందలు అంటే నూట నలభై ఓట్లు పడతాయి. ఇరవై ఐదు మందికి ఒక ఓటు, నూట నలభై ఓట్లు మా దగ్గర ఉన్నాయి. తుంగతుర్తిలో మూడు వందల యాభై ఓట్లు ఉన్నాయి, అంటే పది పదమూడు మంది పడతారు. యాభై మూడు ఓట్లు మాయే ఉన్నాయి. తతిమ జిల్లా మొత్తంలో కూడా అన్ని ఓట్లు లేవు. ఇరవై ఐదు మందికి సభ్యులకు ఒక ఓటు లెక్క వేస్తే. అందువల్ల దయచేసి సెక్రటరీ పోస్ట్ ఏమి ఆలోచించకుండా ఇమ్మడి సోమనర్సయ్య గారికి సూర్యాపేట కానీ తుంగతుర్తికి కానీ ఏకగ్రీవంగా తప్పనిసరిగా ఆయనకు ఇవ్వవలసిందిగా సూర్యాపేట వారు, తుంగతుర్తి వారు, తిరుమలగిరి వారు కోరుతున్నారు. కాబట్టి దాన్ని ప్రెసిడెంట్ గారు గుర్తుంచుకొని తప్పనిసరిగా వారికి ఇవ్వాలని కోరుకుంటూ మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము డిమాండ్ కూడా చేస్తున్నాం మిమ్మల్ని. Thank you.
మనం గత ఆర్యవైశ్య జిల్లా అధ్యక్ష ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి ఎన్నిక కావడానికి మెయిన్ స్ఫూర్తి సూర్యాపేట, సూర్యాపేట బలం ద్వారానే వారు ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారు ఏదైతే ఎన్నికల్లో నామినేషన్ వేయగానే సూర్యాపేటకు రావడం జరిగింది. మాకు ఇచ్చిన హామీ ప్రకారం సూర్యాపేటకు ప్రధాన కార్యదర్శిగా ఇస్తానని వారు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మీరు ఆమోదించడం తెలిపి మాకు ఒక తీర్మానం ద్వారా కానీ లేదు మీ అభిప్రాయాన్ని సభాముఖంగానే తెలవని చెప్పారు. ఆ రూపంగానే ఇప్పుడు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా సభాముఖంగా మా యొక్క కోరికను మన్నిస్తారని ఆశిస్తూ భవిష్యత్తులో సంఘం సంఘం యొక్క అభివృద్ధి, సంఘం యొక్క పురోభివృద్ధి జరగాలంటే సూర్యాపేట గుండెకాయ కాబట్టి దాన్ని మనం, ఎందుకంటే గతంలో మనం మీలా సత్యనారాయణ గారి దగ్గర నుంచి చూస్తున్నాము, అనేక కార్యక్రమాల్లో కూడా సూర్యాపేట ముందుంటుంది. ఒక జిల్లా వ్యవస్థ ఉండనివ్వండి, ఒక సూర్యాపేటలో ఆర్థిక వ్యవస్థనే ఉండని, సూర్యాపేట కార్యకర్తల బలం ఉండని, సూర్యాపేటలో వైశ్యుల యొక్క బలమే ఉండని, దాని మొత్తం కూడా కారణం సూర్యాపేట ఉంటుంది. ఏ ఎక్కడ అధ్యక్షులు ఉన్నా కానీ సూర్యాపేటనే బేస్ ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని సభాముఖంగా వారు స్వీకరిస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్.
మహాసభ పెట్టినటువంటి దామాషా పద్ధతిలో అల్ఫాబెటికల్ సిస్టంలో రెవెన్యూ డివిజన్ల వారీగా అధ్యక్ష పదవిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ పద్ధతిలో భాగంగానే కోదాడ రెవెన్యూ డివిజన్కు ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్ష పదవిని కేటాయించడం, దానిని ఏకగ్రీవంగా మిగతా డివిజన్ల వారి ఆర్యవైశ్యులు కూడా ఆమోదించడం జరిగింది. అందులో భాగంగా సూర్యాపేట జిల్లా కేంద్రము, దానికి ఆనుకొని ఉన్నటువంటి తుంగతుర్తి ప్రాంతము ఆర్యవైశ్యులు బలంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అందుకోసం జిల్లా జనరల్ సెక్రటరీ పదవిని సూర్యాపేట రెవెన్యూ డివిజన్కు కేటాయించాలని జిల్లా అధ్యక్షుల వారికి మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఇది సబబైన అప్పీలు, దీంట్లో తిరస్కరించాల్సిన అవసరం కానీ ఆలోచించాల్సిన అవసరం కానీ లేదు. గతంలో హుజూర్నగర్కు అధ్యక్ష పదవి ఇచ్చాము, ఈసారి జిల్లా జనరల్ సెక్రటరీ పదవి అక్కడికి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదని మేము చెప్తా ఉన్నాం. కాబట్టి వేరే ప్రాంతానికి జిల్లా సెక్రటరీ జిల్లా జనరల్ సెక్రటరీ కేటాయించొద్దు, సూర్యాపేట తుంగతుర్తి ప్రాంతాలకే తప్పనిసరిగా కేటాయించాలి. ఇది న్యాయమైన పద్ధతి, ఎందుకంటే జిల్లా సెంటర్ ఇది. అధ్యక్ష పదవి తర్వాత తగిన హోదాలో ఉన్నటువంటిది జిల్లా సెక్రటరీ పదవి. ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్యుల సమస్యలకు కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఆర్యవైశ్యుల సమస్యల్ని కానీ పరిష్కరించడానికి గౌరవప్రదంగా ఉంటుంది. కాబట్టి జిల్లా అధ్యక్షుల వారు ఆలోచించి ఇతర ప్రాంతాలకు ఇవ్వకుండా మా సూర్యాపేట రెవెన్యూ డివిజన్కే ఇస్తారని మేము అప్పీల్ చేస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం.
జై వాసవి, జై జై వాసవి. సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లలో ముందుగా ఏకాగ్రీవంగా ఎన్నికైనటువంటి ఒకే ఒక్క నామినేషన్ తోటి వెంపటి వెంకటేశ్వరరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన సూర్యాపేట జిల్లా కేంద్రం అయినప్పటికీ దామాషా ప్రకారం ఏ ప్రాంతంలో వాళ్ళు ఎవరైనా సరే అధ్యక్షుడిగా ఎన్నికైనా సరే కంపల్సరీ సూర్యాపేట వాసికి ఖచ్చితముగా జనరల్ సెక్రటరీ పోస్ట్ ఇవ్వాలని విన్నపము మరియు డిమాండ్ చేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.
వైశ్య ఆర్య వైశ్య సంఘ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా కోదాడ మన వెంకటేశ్వరరావు గారు అధ్యక్షుడిగా ఎన్నికైనారు. ప్రధాన కార్యదర్శిగా శ్రీ మన సోమ సోమనరసయ్య గారిని పెట్టాలని ఏకగ్రీవంగా తీర్మానించడమైనది.
ఇమ్మడి సోమనరసయ్య.
కోశాధికారిగా మంతల దగ్గర నేను పోటీ చేయి పోటీ ఉంటున్నాను. అధ్యక్షుడు వారితో కూడా చెప్పాను, నేను పోటీలో ఉంటున్నాను అధ్యక్షుడిగా, కోశాధికారిగా. Thank you.
సభకు నమస్కారం. ఈరోజు కార్యక్రమం జరిగింది ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో. ఈ అధ్యక్ష నేను వెంకటేశ్వర గారికి విన్నవించుకున్నది, ఈ దామాషా ప్రకారం ఆ సూర్యాపేటకు పదవి రావాల్సిందని మేము అభ్యర్థించినాం, మీకు విన్నవించుకుంటున్నాం. మిత్రులు పెద్దవాళ్ళు అందరూ మాట్లాడినరు. దాంతో భాగంగా ఏకీభవించి ఆ కార్యక్రమాన్ని మా సోనర్సే గారికి ఇవ్వాలని మేము విన్నవించుకుంటున్నాం.
సంఘం జిల్లా అధ్యక్షుడిగా మరి కోదాడ వాసులు వెంపటి వెంకటేశ్వర గారిని ఎన్నుకున్నారు. మరి మేమందరం ముక్తకంఠంతో సెక్రటరీగా ఇమ్మడి సోమనర్సయ్య గారిని బలపరిచి మరి వారికి ఆ పదవిని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. మేమందరం కూడా అప్పీల్ చేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
మన పుర ప్రముఖులు, ఆర్యవైశ్య పుర ప్రముఖులు అందరూ ఇక్కడ ఫోన్ చేయగానే విచ్చేసిన వారి ప్రత్యేక ధన్యవాదాలు. మొన్న జరిగినటువంటి వెంపటి వెంకటేశ్వర గారు అధ్యక్ష పదవి జిల్లా అధ్యక్షుడు అయినారు. సెక్రటరీగా మన ఇమ్మడి సోమనరసయ్య గారికి ఇవ్వాలని, అంతేకాకుండా ఇమ్మడి సోమనరసయ్య గారు గత మూడు సంవత్సరాల నుంచి ఏ పేద ఆర్యవైశ్యుని కూడా పోగానే సాయం చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఏ గుడికి కానీ బడికి కానీ మూడు సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేసిన అతనికి అర్హత ఉందని ఖచ్చితంగా ఇవ్వాలని సూర్యాపేట నుంచి ఆర్యవైశ్య సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా వెంపటి వెంకటేశ్వరరావు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సూర్యాపేట జిల్లాకు సెక్రటరీ పోస్టు కావాలని కావాలని చెప్పి అందరం ఒక ముక్తకంఠంతో అప్పీల్ చేస్తున్నాము. ఇమ్మడి సోమనరసయ్య గారికి సరైన వ్యక్తిగా గుర్తించి అందరి మద్దతు తెలియజేస్తున్నాం. కాబట్టి మా విన్నపాన్ని మన్నించి జిల్లా సెక్రటరీగా ఇమ్మడి సోమనరసయ్య గారిని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
విధంగా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షునిగా ఎన్నికైన వెంకటేశ్వర్లు గారికి శుభాకాంక్షలు. అయితే ఇప్పుడు మాకు సూర్యాపేటకు ప్రధాన కార్యదర్శిగా ఇమ్మడి సోమనర్సయ్య గారిని ఏకగ్రీవంగా మేము ఎన్నుకొని అతనికి మాకు కావాలని, మాకు ఖచ్చితంగా ఆయన చాలా చాలా సేవాపరుడు. ఎవరు ఎక్కడ ఏది కావాలన్నా కూడా నేనున్న బిడ్డ, మీకు ఎంత కావాలి అని అంత త్యాగమూర్తి ఎవరు కూడా లేరు. అది ఖచ్చితంగా నేను సీనియర్ సిటిజన్ ప్రెసిడెంట్ తరఫున నేను కోరుకుంటున్నాను. ఇది మీరు అభ్యర్థనను నిర్ణయ స్వీకరించగలరు. జై శ్రీరామ్, జై వాసవి.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులందరికీ అభినందనలు తెలియజేస్తూ, సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి వెంకటేశ్వరరావు గారికి శుభాభినందనలు తెలియజేస్తూ, మేమందరం కూడా ఏకగ్రీవంగా సూర్యాపేట పట్టణంలో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా ప్రధాన కార్యదర్శిగా సూర్యాపేటకు కానీ మన ఇమ్మడి సోమనరసయ్య కానీ ఇవ్వాల్సిందిగా ప్రత్యేకంగా వారిని కోరుకుంటూ, ఇక్కడికి వచ్చే వారికి అన్ని విధాలుగా సహాయపడతారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకే స్థానికంగా ఇవ్వాలనే కోరికను అందరి తరఫున అందజేస్తూ ఈ యొక్క కోరికను బలపరిచి మాకు అందజేయవలసిందిగా కోరుచున్నాం.